Shri మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. machiraju bhakti ప్రేక్షకులందరికీ నమస్కారం. నవంబర్ 26వ తేదీ ఉదయం 11:22 నవగ్రహాలలో శుక్రుడు తులారాశిలో నుంచి వృశ్చిక రాశిలోకి ప్రవేశిస్తున్నాడు. అంటే శుక్రుడు వృశ్చిక రాశిలోకి మారుతున్నాడు. ఈ సందర్భంగా శుక్రుడి సంచారంలో మార్పు ద్వాదశ రాశుల మీద ఎలాంటి ప్రభావాన్ని కలిగింపజేస్తుందో, అలాగే శుక్రుడు అనుకూలించే రాసులేంటో, అనుకూలించని రాసులేంటో, అనుకూలించని రాసుల వాళ్ళు ఎలాంటి పరిహారాలు చేసుకుంటే శుక్రుడు యోగిస్తాడో, శుక్రుడు అనుకూలించే రాసుల వాళ్ళు ఇంకా ఎక్కువ అద్భుత ఫలితాలు రావాలంటే శుక్రుడికి సంబంధించిన ఎలాంటి సులభమైన విధి విధానాలు పాటించాలో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. 2025 సంవత్సరం నవంబర్ 26వ తేదీ ఉదయం 11:22 నవగ్రహాలలో శుక్రుడు తులారాశిలో నుంచి వృశ్చిక రాశిలోకి ప్రవేశిస్తున్నాడు. శుక్రుడి సంచారంలో మార్పు జరుగుతోంది. అలా వృశ్చిక రాశిలోకి ప్రవేశించిన శుక్రుడు డిసెంబర్ 20వ తేదీ ఉదయం 7:45 మళ్ళీ ధనుస్సు రాశిలోకి మారతాడు. అంటే శుక్రుడు నవంబర్ 26వ తేదీ నుంచి డిసెంబర్ 19వ తేదీ వరకు వృశ్చిక రాశిలోనే ఉంటాడు. ఇలా శుక్రుడు వృశ్చిక రాశిలో ఉండటం వల్ల ఈ శుక్రుడి సంచారం ద్వాదశ రాశుల మీద ప్రత్యేకమైన ప్రభావాన్ని కలిగింపజేస్తుంది. అంతేకాకుండా శుక్రుడికి ఒక ప్రత్యేకమైన దృష్టి ఉంటుంది. జ్యోతిష శాస్త్రంలో గ్రహాల సంచారం మాత్రమే కాకుండా గ్రహాల దృష్టికి కూడా ప్రత్యేకమైన ప్రాధాన్యత ఉంటుంది. ఈ గ్రహాల దృష్టిలో పూర్ణ దృష్టి, త్రిపాద దృష్టి, అర్ధ దృష్టి ఇలా రకరకాలైన దృష్టిలు ఉంటాయి. వాటి వల్ల కూడా ఫలితాలు అనేవి నిర్దేశించడం జరుగుతుంది. శుక్రుడికి ఉన్న దృష్టి పూర్ణ దృష్టి. శుక్రుడు తానున్న స్థానం నుంచి ఏడవ దృష్టితో చూస్తూ ఉంటాడు. శుక్రుడి ఏడవ దృష్టి కూడా ప్రత్యేకమైన ఫలితాన్ని కలిగింపజేస్తుంది. ఇలా శుక్రుడి మార్పు అనేది ద్వాదశ రాశుల మీద ప్రత్యేకమైనటువంటి ప్రభావాన్ని కలిగింపజేస్తుంది. అలాగే మన జన్మరాశి నుంచి లెక్కబెట్టినప్పుడు శుక్రుడు 1, 2, 4, 5, 8, 9, 11 స్థానాలలో ఉన్నట్లయితే అలాంటి శుక్రుడి సంచారం అనుకూల ఫలితాలను కలిగింపజేస్తుందని గోచార జ్యోతిష గ్రంథాలు తెలియజేస్తున్నాయి.
మిగిలిన సంచారాలన్నీ కూడా వ్యతిరేక ఫలితాలనే కలిగింపజేస్తాయి. అయితే ప్రత్యేకంగా 6, 7, 10 స్థానాలైతే మాత్రం శుక్రుడికి ఎక్కువగా చెడు ఫలితాలను కలిగింపజేస్తాయి. అంటే మన జన్మరాశి నుంచి లెక్కబెట్టినప్పుడు 6వ రాశిలో కానీ, 7వ రాశిలో కానీ, 10వ రాశిలో కానీ శుక్రుడి సంచారం ఉంటే అది మాత్రం ఎక్కువ వ్యతిరేక ఫలితాలను ఇస్తుంది. అలా కాకుండా మన జన్మరాశి నుంచి లెక్కబెట్టినప్పుడు 3, 12 రాశుల్లో శుక్రుడు ఉంటే మాత్రం మిశ్రమ ఫలితాలు వస్తాయి. దీన్ని బట్టి ద్వాదశ రాశుల వాళ్ళకి ఈ శుక్రుడి సంచారంలో మార్పు వల్ల ఎలాంటి ఫలితాలు కలుగుతాయో ఇప్పుడు మనం పరిశీలిద్దాం. తదుపరి Kumbha Rashi. Kumbha Rashi వాళ్ళకి శుక్రుడి సంచారంలో ఏర్పడిన మార్పు వల్ల కలిగే ఫలితాలు పరిశీలిస్తే Kumbha Rashi నుంచి లెక్కబెట్టినప్పుడు కుంభం, మీనం, మేషం, వృషభం, మిథునం, కర్కాటకం, సింహం, కన్యా, తుల, వృశ్చికం. శుక్రుడి సంచారంలో మార్పు Kumbha Rashi వాళ్ళకి దశమంలో ఏర్పడుతోంది, 10వ స్థానంలో ఏర్పడుతోంది. 10వ స్థానములో శుక్రుడి సంచారము యోగించదని జ్యోతిష శాస్త్ర గ్రంథాలన్నీ తెలియజేస్తున్నాయి. అందులోనూ 10వ స్థానంలో శుక్రుడి సంచారం కొద్దిగా ఎక్కువ చెడు ఫలితాలను కలిగింపజేస్తుందని కూడా కొన్ని గోచార గ్రంథాలు తెలియజేస్తున్నాయి. కాబట్టి 10వ స్థానంలో శుక్రుడి సంచారం ఉండటం వల్ల శుక్రుడికి సంబంధించిన శక్తివంతమైన పరిహారాలు Kumbha Rashi వాళ్ళు తప్పకుండా పాటించాలి. అప్పుడే 10వ స్థానంలో శుక్రుడిచ్చేటటువంటి చెడు ఫలితాల నుంచి బయటపడి పూర్తిగా అనుకూల ఫలితాలను పొందవచ్చు. 10వ స్థానములో శుక్రుడు Kumbha Rashi వాళ్ళకి ఎటువంటి ఫలితాలు ఇస్తాడంటే ప్రధానంగా వృత్తి వ్యాపారాల్లో నష్టాన్ని చవిచూసేలాగా చేస్తాడు. అంటే Kumbha Rashi వాళ్ళు ఉద్యోగం చేసుకుంటూ ఉంటే ఉద్యోగపరంగా ఏదో ఒక ఇబ్బంది కలిగింపజేస్తాడు. రావాల్సిన ప్రమోషన్ ఆగిపోవటం, రావాల్సిన ఇంక్రిమెంట్ ఆగిపోవటం, ఎక్కువ కష్టపడ్డా సరే ఆ కష్టం మొత్తం వేరే వాళ్ళు తీసుకుని వాళ్ళకు క్రెడిట్ రావటం, ఇలాంటివి శుక్రుడు 10వ ఇంట్లో కలిగింపజేస్తాడు. వ్యాపారంలో అయితే విపరీతమైనటువంటి కష్టం పడ్డా కూడా కొనుగోలుదారులు ఏది కొనుక్కోకుండా వ్యాపారంలో లాభాలు తక్కువ వచ్చేలాగా చేస్తాడు. అంటే వృత్తి వ్యాపారాలలో పెద్దగా లాభం లేకుండా నష్టాన్ని 10వ ఇంట్లో శుక్రుడు Kumbha Rashi వాళ్ళకు కలిగింపజేస్తాడు. అలాగే 10వ ఇంట్లో శుక్రుడి సంచారం వల్ల ఉద్యోగులకు ఉద్యోగ భద్రత ఉండదు. కాబట్టి Kumbha Rashi జాబ్ హోల్డర్స్ అందరూ తస్మాత్ జాగ్రత్త, మీ జాబ్ పోయే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి, జాబ్ సెక్యూరిటీ లేదు. సాఫ్ట్వేర్ జాబులు చేసే Kumbha Rashi వాళ్ళు ఎవరైనా సరే బాస్తో గొడవ పడకండి, ఆఫీసులో మీ పని మీరు చేసుకుని వెళ్ళండి. జాబ్ సెక్యూరిటీ అనేది మళ్ళీ శుక్రుడు మారే వరకు ఉండదు. ఎందుకంటే శుక్రుడు 10వ ఇంట్లో సంచారం చేసినప్పుడు ఖచ్చితంగా జాబ్ సెక్యూరిటీ మీద దెబ్బ కొడతాడు. అలాగే ఒక్కొక్కసారి మీరు ఉద్యోగానికి తిలోదకాలు ఇవ్వాల్సిన పరిస్థితులు కూడా Kumbha Rashi వాళ్ళకి ఏర్పడతాయి. అందుకే తస్మాత్ జాగ్రత్త, శుక్రుడికి సంబంధించిన పరిహారాలు చేసుకోవాలి. అలాగే ధన నష్టం కలిగే సూచనలు కూడా శుక్రుడి సంచారం వల్ల Kumbha Rashi వాళ్ళకి ఏర్పడతాయి. రూపాయి ఖర్చు పెట్టే చోట 10 రూపాయలు ఖర్చు పెట్టాల్సిన పరిస్థితులు ఏర్పడుతూ ఉంటాయి. కార్య విఘ్నాలు కలుగుతాయి. ఏ పని చేసినా పూర్తిగా కలిసి రాదు. ఆ పనిలో ఏదో ఒక ఆటంకాలు అనేవి కనిపిస్తూ ఉంటాయి.
బంధుమిత్రులలో పైకి కనిపించని వ్యతిరేకత వస్తుంది. అంటే మీతో బంధువులు మామూలుగా ఉంటారు, మిత్రులు మామూలుగా ఉంటారు, కానీ వెనక వెన్నుపోటు పొడుస్తూ మిమ్మల్ని పూర్తిగా వ్యతిరేకిస్తూ ఉంటారు. అంటే బంధువులు కానీ మిత్రులు కానీ సంపూర్ణంగా మీ మీద వాళ్ళ వ్యతిరేకతను మీకు కనిపించకుండా ప్రదర్శింపజేయటానికి పదో ఇంట్లో శుక్రుడి సంచారం కారణమవుతుంది. అలాగే బంధుమిత్రుల సహాయాన్ని కోల్పోయే అవకాశం కూడా ఉంది. బాగా అవసరమైనప్పుడు ఏ బంధువు మీకు సహాయానికి రాడు, ఏ మిత్రుడు మీకు సహాయానికి రాడు. వాళ్ళు సహాయం నిరాకరించడమే కాదు, ఒక్కొక్కసారి మీ పనిలో కూడా మీకు ఇబ్బంది కలిగింపజేసే అవకాశాలు ఉన్నాయి. మీకు కీడు కానీ హాని కానీ బంధువులు మిత్రులు చేయటానికి కూడా అవకాశాలు ఉన్నాయి. దానికి కారణం ఏంటంటే జ్యోతిష శాస్త్ర గోచార గ్రంథాలు ఏం చెప్తున్నాయంటే దశమంలో శుక్రుడు యోగించడు, చెడు ఫలితాలను ఇస్తాడని జ్యోతిష శాస్త్ర గోచార గ్రంథాలు తెలియజేస్తున్నాయి. అందుకే ఈ శుక్రుడిచ్చే వ్యతిరేక ఫలితాలు Kumbha Rashi వాళ్ళకి నవంబర్ 26వ తేదీ నుంచి డిసెంబర్ 19వ తేదీ వరకు కనిపిస్తాయి. శుక్రుడిచ్చే ఈ వ్యతిరేక ఫలితాలన్నీ పరిపూర్ణంగా పటాపంచలు చేసుకోవాలంటే శుక్రుడికి సంబంధించిన శక్తివంతమైన పరిహారాలు చేసుకోండి. ఆ శక్తివంతమైన పరిహారాలు చేసుకుంటే శుక్రుడిచ్చే వ్యతిరేక ఫలితాలన్నీ కూడా మటుమాయమైపోతాయి. శుక్రుడు అప్పుడు Kumbha Rashi వాళ్ళకు పూర్తిగా అనుకూల ఫలితాలను కలిగింపజేస్తాడు. కాబట్టి శక్తివంతమైన శుక్రుడి పరిహారాలు చేసుకోవటం ద్వారా ఈ సమస్యల నుంచి Kumbha Rashi వాళ్ళు చాలా సులభంగా బయటపడవచ్చని జ్యోతిష శాస్త్ర గ్రంథాలు తెలియజేస్తున్నాయి. శుక్రుడికి సంబంధించిన శక్తివంతమైన పరిహారాలను పరిహార శాస్త్రంలో చెప్పారు. గోచార శుక్రుడిచ్చే వ్యతిరేక ఫలితాలను తొలగింపజేసుకోవటానికి, అనుకూల ఫలితాలు రెట్టింపు చేసుకోవటానికి నానబెట్టిన అలసందలు అంటే నానబెట్టిన బొబ్బర్లు గోమాతకు ఆహారంగా తినిపిస్తూ ఉండాలి. వీలైనప్పుడల్లా నానబెట్టిన అలసందలు గోవుకు తినిపిస్తూ ఉంటే శుక్రుడు విశేషంగా యోగిస్తాడు. అలాగే ప్రతిరోజు కూడా శుక్రహోర అని ఒక ప్రత్యేకమైన సమయం ఉంటుంది. ఆ శుక్రహోర చాలా శక్తివంతమైన సమయం. ప్రతిరోజు శుక్రహోర వస్తుంది. ఏ రోజైనా శుక్రహోర ఉన్న సమయంలో 1.25 కేజీ అలసందలు అంటే బొబ్బర్లు తెల్లటి వస్త్రంలో మూటగట్టి బ్రాహ్మణుడికి దానమిస్తే శుక్రుడు సంపూర్ణంగా యోగిస్తాడు. శుక్రుడిచ్చే వ్యతిరేక ఫలితాలన్నీ తొలగింపజేసుకోవచ్చు. అలాగే ఒక శక్తివంతమైన శుక్రుడికి ప్రియమైన దానం బ్రాహ్మణుడికి ఇవ్వటం ద్వారా కూడా ఆదాయ మార్గాలు పెరుగుతాయి, ఖర్చులు తగ్గుతాయి, కుటుంబ కలహాలు తొలగిపోతాయి. అలాగే ఆరోగ్య ప్రాప్తిని సిద్ధింపజేసుకోవచ్చు, రాజవైభవం పొందవచ్చు. ఆ ప్రత్యేకమైన శుక్రుడికి సంబంధించిన దానం ఏంటంటే ఒక అరటి ఆకు తీసుకోవాలి. ఆ అరటి ఆకులో 1 కేజీ బియ్యం ఉంచాలి, తెల్లటి వస్త్రాలు ఉంచాలి, సెంటు బాటిల్ ఉంచాలి, కుంకుమ పువ్వు ప్యాకెట్ ఉంచాలి. ఈ వస్తువులన్నీ అరటి ఆకులో ఉంచి ఎవరైనా బ్రాహ్మణుడికి దేవాలయ ప్రాంగణంలో దానమిస్తే దీన్ని శుక్రుడికి సంబంధించిన శక్తివంతమైన దానం అంటారు. ఈ శక్తివంతమైన దానం అనేది పూర్తిగా శుక్రుడి వ్యతిరేక ఫలితాలు తొలగింపజేసి అన్ని రకాలుగా అనుకూల ఫలితాలను కలిగింపజేస్తుంది. అంతేకాకుండా శుక్రుడి సంపూర్ణమైన అనుగ్రహం కలగాలంటే రోజు స్నానం చేసేటప్పుడు 2 పాల చుక్కలు నీళ్ళల్లో వేసుకుని ఆ నీళ్లతో స్నానం చేయండి. ఇంకా వీలైతే సెంటు కొద్దిగా నీళ్ళల్లో వేసుకుని ఆ నీళ్లతో స్నానం చేయండి. పన్నీరు అంటారు, ఆ పన్నీరు నీళ్ళల్లో కలుపుకొని స్నానం చేయండి. ఇలా ఎలా స్నానం చేసినా శుక్రుడి విశేషమైన అనుగ్రహానికి పాత్రలు కావచ్చు. అలాగే స్నానం చేసే నీళ్ళల్లో కొద్దిగా కుంకుమ పువ్వు పొడి కలుపుకొని ఆ నీళ్లతో స్నానం చేసినా ఉత్తమ ఫలితాలు కలుగుతాయి. అదేవిధంగా శుక్రుడి సంపూర్ణమైన అనుగ్రహం కలగాలంటే అనాథ బాలికలు లేదా అనాథ బాలురు, అనాథ పిల్లలకి మీ చేత్తో పాలు దానం ఇవ్వండి లేదా పండ్లు దానం ఇవ్వండి. అనాథ బాలబాలికలకు మీ చేత్తో పాలు కానీ పండ్లు కానీ దానం ఇచ్చినట్లయితే శుక్రుడి వ్యతిరేక ఫలితాలన్నీ తొలగింపజేసుకుని శుక్రుడు విశేషమైన యోగదాయకమైన ఫలితాలు ఇస్తాడు. అలాగే అనాథ శరణాలయంలో ఉన్నటువంటి వృద్ధులకి అన్నదానం చేయండి. దానివల్ల కూడా శుక్రుడి సంపూర్ణమైన అనుగ్రహానికి సులభంగా పాత్రలు కావచ్చు. అలాగే ప్రతిరోజు కూడా ఓం ఘం శుక్రాయ నమః అనే మంత్రం 20 సార్లు చదువుకోండి. ఓం ఘం శుక్రాయ నమః, అద్భుతమైన ఫలితాలు కలుగుతాయి. అలాగే ప్రతి గ్రహానికి అధిష్టాన దైవం ఉంటుంది. శుక్రుడికి అధిష్టాన దైవం రాజరాజేశ్వరి అమ్మవారు, లలితాదేవి. అందుకే రోజు ఓం శ్రీ రాజమాతంగి అయి నమః అనే మంత్రం కానీ, శ్రీమాత్రే నమః అనే మంత్రం కానీ 11 సార్లు చదువుకొని పని మీద వెళ్తే శుక్రుడు విశేషంగా యోగిస్తాడు. రాజరాజేశ్వరి అమ్మవారి ఆలయ దర్శనం కూడా శుక్రుడిని సంపూర్ణంగా ప్రసన్నమయ్యేలాగా చేస్తుంది. అలాగే స్తోత్రాలలో కమలా మహాదేవి స్తోత్రము అని ఒక ప్రత్యేకమైన స్తోత్రం ఉంటుంది. ప్రతి గ్రహానికి అంతరిక్ష అధిదేవతలు ఉంటారు. శుక్రుడికి అంతరిక్ష అధిదేవత కమలా మహాదేవి. అందువల్ల ఎవరైతే ప్రతిరోజు కమలా మహాదేవి స్తోత్రం వింటారో లేదా చదువుతారో వాళ్ళకి సంపూర్ణంగా శుక్రుడిచ్చే వ్యతిరేక ఫలితాలు తొలగింపజేసుకొని అనుకూల ఫలితాలు సిద్ధింపజేసుకోవచ్చు. కాబట్టి శుక్రుడి సంచారంలో మార్పు వల్ల వ్యతిరేక ఫలితాలున్నా అనుకూల ఫలితాలున్నా ఈ పరిహారాల్లో ఏవైనా పాటించండి, అనుకూల ఫలితాలు రెట్టింపు అవుతాయి, వ్యతిరేక ఫలితాలు సంపూర్ణంగా తొలగిపోతాయి. శుక్రుడి అనుగ్రహానికి సులభంగా పాత్రలు కావచ్చు. ఎప్పటికప్పుడు గ్రహాల సంచారంలో మార్పు ద్వాదశ రాశుల మీద ఎలాంటి ప్రభావాన్ని కలిగింపజేస్తుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? గ్రహాల సంచారంలో మార్పు బట్టి ఏ రాశులకు ఆ గ్రహం యోగిస్తుందో, ఏ రాశులకు యోగించదో తెలుసుకోవాలనుకుంటున్నారా? ఆ గ్రహానికి సంబంధించిన పరిహారాలు తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే machiraju bhakti channel తప్పకుండా చూడండి. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే మా ఛానల్ లైక్ చేయండి, కామెంట్ చేయండి, మా ఛానల్ వీడియోస్ 10 మంది మిత్రులకు షేర్ చేయండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనున్న బెల్ సింబల్ నొక్కటం మాత్రం మర్చిపోకండి. సర్వే జనాః సుఖినో భవంతు. స్వస్తి.